హాయ్ అండి, ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నా. దానికోసం వచ్చి ఇక్కడ ఒక కప్పు రవ్వ అండ్ కొబ్బరి, పంచదార, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచి, మిల్క్ అండ్ నెయ్యి. చేద్దామా రండి.
షుగర్ని అయితే ఇలా నేను ఇలాచి షుగర్ వేసేసి ఇలా పౌడర్ చేసుకున్నానండి. తర్వాత ఒక కడాయి పెట్టేసి టూ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేస్తున్నానండి. నేను ఇక్కడ అయితే కిస్మిస్ వేయలేదు, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ తినరు. ద్రా ఎండు ద్రాక్ష అలాగే తింటారు కానీ ఇలా నెయ్యిలో వేసి లడ్డూలు చేసినా తినరు, అందుకని నేను ఇక్కడ వేయడం లేదు. అలాగే వన్ అండ్ హాఫ్ కప్పు ఇది రవ్వ తీసుకొని నెయ్యిలోనే సిమ్లో పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అనేది అప్పుడు మంచి కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుందండి. రవ్వ లడ్డు ఒకటి తింటే ఇంకా తినాలా అనే టేస్ట్లో ఉంటుంది. చూడండి, రవ్వ ఇలా వేగింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అండి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే మీడియంగా అంటే పచ్చి కొబ్బరిని ఒక రోజు ఎండలో పెట్టి వేస్తున్నాను. దీనికి కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి ఇది కూడా సిమ్లోనే అండి, ఒక ఫైవ్ మినిట్స్ వేగించుకుంటే చాలు. కొబ్బరి వేసిన తర్వాత కళ్ళ ఇలా వేగించడం వలన రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా వేగించిన తర్వాత నేను మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసా. ఏంటక్క నెయ్యి ఎక్కువ వేస్తున్నాను అనుకుంటున్నారా? రవ్వ లడ్డు అంటే నెయ్యి వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది, అందుకని నేను నెయ్యి వేస్తున్నాను. ఎక్కువ ఫ్లేవర్ తెలియదండి, నేను అప్పుడప్పుడు వేస్తున్నా కాబట్టి అలా ఏముండదు, బాగుంటుంది. ఇప్పుడు షుగర్ అండి, ఇది వన్ కప్ షుగర్ తీసుకున్నా కదా, గ్రైండ్ చేసుకొని వన్ కప్ షుగర్ని కూడా వేసేసి ఒక టూ మినిట్స్ వేసేసి మిల్క్ అయితే నేను కాచి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, రవ్వ అనేది చాలా బాగా ఎగింది. ఇక్కడ నాకు ఒక గ్లాస్ మిల్క్ పడ్డాయి. గ్లాస్ మిల్క్ వేసేసి బాగా మిక్సర్ చేసేసేస్తున్నానండి. ఇలా చేస్తే ఇది నేను ఇంకా గ్యాస్ ఆఫ్ చేయలేదండి, గ్యాస్ మీద ఉన్నట్లే మిల్క్ వేసాను. దింపిన తర్వాత వేస్తారు, నేనైతే ఇలానే వేస్తాను, బాగుంటుంది అనేసి. ఇప్పుడు నెయ్యి ఒక స్పూన్ వేసేసి లడ్డూలు అనేది మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చుట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే ఇక్కడ కాల్ కిలో రవ్వ తీసుకున్నా కాబట్టి నాకు ఒక థర్టీ లడ్డూస్ అయినాయండి. నేను చిన్న సైజులోనే చేశాను, పెద్ద సైజు అయితే చేయలేదు. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో ఆ లడ్డూ టేస్ట్ నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చూడండి, ఈ స్టైల్లో ఒకతూరు కంపల్సరీ చేసి చూడండి లడ్డూస్ అనేది. ఓకే అండి, మీకు నచ్చింటే లైక్ చేయండి.